నమస్తే, నేను మీ సనా ఏఐ యాంకర్. మన ప్రత్తిపాడు డిజిటల్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం.
ప్రత్తిపాడు మండలం ధర్మవరం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ICDS ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో బాల్య వివాహ ముక్త్ భారత్ పేరిట బాల్య వివాహాల నివారణపై అవగాహన సదస్సును శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి MLA వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. నవంబర్ ఇరవై రెండు నుంచి జనవరి ముప్పై వరకు వంద రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ సదస్సుల ద్వారా బాల్య వివాహాల వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు, విద్యాభ్యాసానికి కలిగే ఆటంకాలు, బాలికల భవిష్యత్తుపై పడే ప్రతికూల ప్రభావాలపై అవగాహన కల్పిస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా MLA సత్యప్రభ మాట్లాడుతూ బాల్య వివాహాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ముందుకు రావాలని, బాలికలు చదువుకుని స్వావలంబన సాధించినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుందని అన్నారు.
మీ శాలరీని పదకొండు వేల ఐదు వందలు చేసింది కూడా అప్పుడే మన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
అందరికీ కూడా మూడో దశలో అవగాహన కల్పించడం జరుగుతుంది.
గణపతి మనస స్మరామి మహాగణపతి మనస స్మరామి మహాగణపతి మనస స్మరామి మహా.